నమస్తే అండి.
పేరమ్మా?
హసీనా.
ఓకే హసీనా గారు, ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, మన ప్రియం ఎన్నుకునే ఎన్నిక. ఎవరైతే ఇక్కడ ప్రియం అయితే బెస్ట్ అంటారో, ఏ పార్టీ రాబోతుంది సెంట్రల్లో?
సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు అయితే బాగుండు అనిపిస్తుంది.
ఓకే
మా జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారు కూడా తనకి సపోర్ట్ చేస్తున్నారు. సో తన ఆధ్వర్యంలో జ నరేంద్ర మోడీ గారు వస్తే బాగుందని అనుకుంటున్నాను.
ఓకే ఇక్కడ ఖమ్మం వరకు వస్తుందమ్మా, ఏడు అసెంబ్లీలో కాంగ్రెస్ ఉంది. ఇక్కడ బీజేపీ కూటమి అభ్యర్థి ఎవరంటే మన తాండ్ర వినోద్రావు గారు ఉన్నారు. ఇంకా నామా నాగేశ్వర ఏమో సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. ఎవరు గెలిస్తే ఇక్కడ బాగుంటుంది?
నామా నాగేశ్వరరావు గారు కాకుండా తాండ్ర వెలిస్తే బాగుంది అనిపిస్తుంది.
తాండ్ర వినోద్రావు
అవును, తాండ్ర వినోద్ గారు వెలిస్తే బాగుండు అనిపిస్తుంది. తను బీజేపీ తరఫున ఉన్నారు కాబట్టి
క్యాన్సిల్ చేశారు కదా, అది బెనిఫిట్ అంటారా?
బెనిఫిట్ అయి ఉండదు వాళ్ళకి. మంచి జరుగు మా ప్రజలకు మంచి జరుగుతుందంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా. సో దానిలో చేయడంలో మాకేం అభ్యంతరం ఏం లేదు, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా.
అందరినీ కల వ్యాక్సిన్ వేసుకున్నారమ్మా, మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందుతున్నాయా?
లేదండి, నాకైతే ఇప్పుడు దాకా వ్యాక్సిన్ ఏం జరగలేదు. కానీ ఆయన ఆధ్వర్యంలో ఉంటే ఆయన వస్తే మాత్రం జరుగుతాయని అయితే హామీ ఉంది. గెలిపించుకోవాలి, ఆయన గెలిపించుకునే బాధ్యత మనది.
ఇప్పుడు వినోద్రావు గారు గెలిచే ఛాన్స్ ఉందమ్మా?
గెలిపించుకునే చేతి మన చేతుల్లో ఉంది కాబట్టి గెలిపించుకోవాలి. ప్రజలందరూ మంచిదా మంచిగా రావాలి అంటే మంచిగా ఉండాలి, భవిష్యత్తులో బాగుండాలి అని అన్ని దాంట్లో సమకూర్చుకోవాలంటే మాత్రం ఆయన రావాల్సింది.
ఓకే అమ్మా, thank you.
Thank you.
నమస్తే అన్న. హాయ్, జావేద్.
పేరన్నా? జావేద్ గారు నమస్తే.
చెప్పండి.
ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది, మన ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎన్నిక, ఎవరైతే బెటర్ అంటారు?
మనకి గవర్నమెంట్ పరంగా మోదీ గారు బెటరే. ఇది ప్రయాణం ఏంటంటే భారతదేశం గట్టి తయారవుతుంది. అంటే బార్డర్లో డ్యూటీలలో కానీ మనకి డెవలప్మెంట్ కానీ ముందు పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది ఇంతకుముందు కంటే ఇప్పుడు కొంచెం డెవలప్లో ఉంది.
ఓకే, ఇప్పుడు త్రిబుల్ తలాక్ క్యాన్సిల్ చేయడం వల్ల ముస్లిం కమ్యూనిటీకి నష్టమా లాభం అయితే లాభమా అండి?
అది నష్టమా లాభమా అంటే అది వాళ్ళ యూజింగ్ బట్టి ఉంటుంది, కానీ అది మనకు అంత ఐడియా లేదు, అసలు తెలియదు దాని గురించి తెలియదు సార్.
నాకు తెలియదు. ఓకే, ఇప్పుడు మన telangana లో ఉన్నామండి. ఇక్కడ లోకల్లో B R S versus sir B J P versus B R S versus Congress లెక్క ఉంది, ట్రయాంగిల్ ఫైట్ ఉంది. ఈ ట్రయాంగిల్ ఫైట్లో మెజారిటీ ఏ పార్టీకి వస్తుంది అంటారు? ఈ పదిహేడు స్థానాల్లో ఏది ఏ పార్టీ నిన్న వస్తాయి అంటారు?
బీఆర్ఎస్ నాలుగు వస్తాయండి ఖచ్చితంగా, బీజేపీ కూడా ఒక నాలుగు వస్తాయి, మిగతా అన్ని కాంగ్రెస్ వచ్చేస్తాయి.
ఓకే, మిగతా ఓకే ఇంకొక తొమ్మిది వస్తాయి.
ఎనిమిది పోతే తొమ్మిది తొమ్మిది కాంగ్రెస్ వస్తాయి.
ఓకే
ఆ నాలుగులో కూడా ఈటెల రాజేందర్ ఒకళ్ళు అట్లా బీజేపీ తరపు నుంచి మెయిన్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు వస్తారు.
ఓకే
మన బీఆర్ఎస్ తరపు నుంచి కూడా ఒక నలుగురు వస్తారు.
నలుగురు వస్తారు.
కాంగ్రెస్ ఖచ్చితంగా తొమ్మిది స్థానాలు వస్తుంది. అది కూడా మన గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుంది అంతే.
ఓకే, అసలు పరిపాలన మీద, రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీద మీ ఒపీనియన్ ఏందండి?
అది కొంచెం పర్లేదు, కొంచెం మాత్రం బాగాలేదు. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ ఒకటి కొంచెం ఎండలు బాగా కొడుతున్నాయి, మరి దానివల్ల రీజన్ తెలియదు, దీనికి వాటర్ అయితే సరిగ్గా వస్తలేదు.
అయితే గత ప్రభుత్వంలో ఈ వైఫల్యం లేదు కదా, ఈ ప్రభుత్వంలో ఈ కరువు ఎందుకు వచ్చిందంటారు?
అదే మరి మనకి వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళు ఎక్కడ అయ్యింది అనేది. మన టెన్ ఇయర్స్లో కేసీఆర్ ప్రభుత్వం టెన్ ఇయర్స్లో కూడా మనకి వాటర్ ప్రాబ్లం కానీ కరెంటు ప్రాబ్లం కానీ ఏది లేదు.
అవును.
మనిషికి ఎవరికి అసలు ఎండాకాలం వచ్చిందా లేదా కూడా తెలియలేదు టెన్ ఇయర్స్లో.
ఓకే.
అలాంటిది ఇప్పుడు మనకి టూ త్రీ మంత్స్లోనే బాగా రిస్క్ అవుతుంది అంటే వాటర్ ప్రాబ్లం బాగా వస్తుంది, కరెంట్ ప్రాబ్లం వస్తుంది గవర్నమెంట్.
ఈ వంద రోజుల్లోనే.
అవును,
ఇప్పుడు ఈ ఫ్రీ బైస్ అంటే ఇప్పుడు దేశానికి ఫ్రీ బైస్ మంచిదా అండి, లేకపోతే ఉచిత పథకాలు మంచిదా, లేకపోతే ఉచిత ఉచిత పథకాలు ఉండొద్దా?
ఉచిత పథకాలు ఉండొద్దా అంటే అది కొంతవరకే ఉండాలని.
ఓకే.
అందులో ఇప్పుడు మనం మిక్స్డ్ టాక్లో మనం అందరం ఉండాలి ఉంటారు, మధ్యతరగతులు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు.
ఓకే.
అది ఉచిత పథకం అనేది పేదోడికి రావాలి, మిడిల్ క్లాస్ ఉన్నటోడికి వాడి తగ్గట్టే రావాలి, రిచ్గా అవసరం లేదు.
ఓకే.
అట్లా ఇప్పుడు కేసీఆర్ హయాంలో కూడా రైతు బంధు కూడా కొంతమందికి రావాలి. అప్పుడు రైతు బంధు ఏం చేసినా అందరికీ పెట్టేసిండు.
విచ్చలవిడిగా.
ఇప్పుడు కో లక్షల ఎకరాలు ఉన్నోడికి వాడికి ఏం అవసరం, వాడికి అవసరం లేదు. వాడి డబ్బులు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాడే చెప్పిండు ఒక మాట అప్పుడు, ఇది మనకి పేమెంట్ నాకు లక్షన్నర వస్తాను, నేనే డిమాండ్ డొనేట్ చేస్తున్నా వేరే వాళ్ళకని. అట్లా లేకుండా పరిమితంగా ఉంటే బాగుంటుంది. ఫైవ్ ఎకర్స్ ఒక టెన్ ఎకర్స్ లోపు ఉన్న వాళ్ళకి,
ఏదైనా బౌండరీస్లో బిలో పావర్టీ వాళ్ళకి రావాలంటారు.
బిలో పావర్టీ వాళ్ళకి స్కీమ్ అందాలి.
ఓకే.
రిచ్ వాళ్ళు ఎట్లా బతుకుతారు, పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళే గవర్నమెంట్ కోసం ఆట పడుతుంటే జెండా మోసేది వాళ్ళే.
ఇప్పుడు మీరు ట్యాక్స్ పేయర్స్ అండి?
లేదండి, ట్యాక్స్ పర్సన్ లేదు.
ట్యాక్స్ పేయర్స్. ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ వాళ్ళు రోజు ఒక నెల కట్ గట్టిగా కష్టపడి వాళ్ళు ట్యాక్స్ కడుతుంటే ఈ గవర్నమెంట్లో ఫ్రీ బైస్ ఇస్తే వాళ్ళు అసలు చాలా అసహనం అవుతుంది. దీనిపై మీ అభిప్రాయం?
అవును, అది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు కష్టపడి ట్యాక్స్ కట్టుకుంటారు, పేదలకు ఉచితంగా ఇస్తే ఎవరికైనా కోపం వస్తాయి కదా.
వాళ్ళకి రాదు కదా అది మళ్ళీ.
అది మళ్ళీ వాళ్ళకి చెందదు, మళ్ళీ వాళ్ళు కష్టపడి ఇచ్చేది వేరే వాళ్ళకి అవసరం అవుతుంది.
ఇప్పుడు మోడీ గారు ఇచ్చే ఫ్రీ రేషన్ మీద మీ అభిప్రాయం ఏందండి?
అది పర్లేదు సార్, అది ఎందుకంటే అది మ్యాక్సిమం ఇప్పుడు ఎవరు తీసుకోవట్లేదు ఇంతకుముందులాగా.
ఓకే.
ఇప్పుడు లేని వాళ్ళు కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళే వాడిని ఎక్కువ మెయింటైన్ చేస్తారు కాబట్టి పర్లేదు.
వ్యాక్సిన్ వేసుకున్నారండి?
వ్యాక్సిన్ వేసుకున్నాం, ఫ్రీ వ్యాక్సిన్ వేసుకున్నాం Corona టైంలోనే.
ఫ్రీ వ్యాక్సిన్ పేడా? Free vaccine. కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో బీజేపీ ప్రభుత్వం మోడీ గారి హయాంలో ఎట్లుందంటారు?
పర్లేదండి, మనకి అంతా
ఆ పాండమిక్ సిచ్యువేషన్ని క్లియర్ చేశారంటారు?
క్లియర్ చేశారు. మనకి మనకి దాన్ని ఫేస్ చేసి మన ఆర్థిక వ్యవస్థ కూడా కరోనా తర్వాతనే కదా పెద్దగా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు బ్రిటన్ తర్వాత బ్రిటన్ చూసేసి మనం ముందుకు వెళ్ళిపోయాం.
ఓకే.
ఇంతకుముందు మన ఐదో ఆర్థిక వ్యవస్థ, ఇప్పుడు నాలుగో ఆర్థిక వ్యవస్థ ఏర్పడింది మనకి.